Hi students, this is Phani, welcome back to my channel. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన EAPCET twenty twenty five సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. వాళ్ళ వెబ్సైట్లోనే డీటెయిల్స్ అన్ని ఇచ్చారు. సో మనకు అసలు STEP BY STEP ప్రొసీజర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది డీటెయిల్స్ అయితే ఇవ్వడానికి అయితే మొత్తం ట్రై చేస్తాను. ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి, ఏ డేట్లో ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవాలా, లేకపోతే హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళాలా, ఎవరు వెళ్ళాలి, ఎప్పుడు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి, అసలు రిపోర్టింగ్ ఎప్పుడు చేయాలి, అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో ముందు ఏ ఏ సర్టిఫికేట్లు కావాలని ముందు మాట్లాడతాను చూడండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఈఏపీ సెట్లో ప్రాసెస్ అంతా కూడా మనకు ఆన్లైన్లోనే ఉంటుందండి. మీరు హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్కి అయితే ఉండదు. ఆన్లైన్లో మీరు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయంగానే మీ హాల్ టికెట్ నెంబర్ ఇంటర్ అదే EAPCET hall ticket number అలాగే డేట్ ఆఫ్ బర్త్ పెట్టగానే అందులోకి మీరు ఎంటర్ అయిపోవచ్చు. అక్కడ మీ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఉంటాయి. అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే ఏం చేయాలో కూడా నేను చెప్తాను. ముందు అసలు ఏమేమి సర్టిఫికేట్స్ కావాలో చూడండి. టెన్త్ క్లాస్ మార్క్స్ మెమో కావాలి, అలాగే intermediate mark list, sixth class నుంచి ఇంటర్మీడియట్ వరకు మీకు స్టడీ సర్టిఫికేట్ అంటారు, స్టడీ అండ్ కండక్ట్ సర్టిఫికేట్ లేదా బానిఫైడ్ సర్టిఫికేట్ ఏదైనా సరే, రెలవెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్, మీకు ఏమైనా కేటగిరీ ఉంటే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి, లేకపోతే అంటే క్యాస్ట్ అంటే పీడబ్ల్యూడి కాదనుకోండి, ఎస్సీ ఎస్టీ అవ్వచ్చు, లేదా ఓబీసీ బీసీఏ బీసీబీ ఇలాంటివి కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్స్, మైనారిటీ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే అవి, అలాగే టీసీ కంపల్సరీ కావాలి, income certificate April first before the కావాలంటున్నారు, two two thousand twenty two after two thousand twenty two తర్వాత తీసుకున్నది income certificate claiming for tuition fee reimbursement కావాలనుకున్న వాళ్ళ కోసం అది. అలాగే లో లోకల్ స్టేటస్ సర్టిఫికేట్ అది మీకు సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు స్టడీ సర్టిఫికేట్స్ ఉంటే సరిపోతుంది. అలాగే ఈడబ్ల్యూఎస్ ఎవరి సర్టిఫికేట్ ఏదైనా ఉంటే అది వాళ్ళకి మనం ఆన్లైన్లో తీసుకున్న మీ సేవలో తీసుకున్న సర్టిఫికేట్ కూడా వ్యాలిడ్ అవుతుంది అంటున్నారు, ఇబ్బంది ఏం లేదు. అలాగే రెసిడెంట్ సర్టిఫికేట్ ఎవరన్నా ఇంటర్మీడియట్ సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రైవేట్గా స్టడీ చేస్తున్న వాళ్ళకి, అలాగే పీడబ్ల్యూడి రిజర్వేషన్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ వాళ్ళ సర్టిఫికేట్స్, తర్వాత ఎన్సీసీ స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ అవేమన్నా ఉంటే ఆ సర్టిఫికేట్స్ కూడా దగ్గర పెట్టుకోండి. వాళ్ళు కూడా ఎలా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాలనేది చెప్తాను మీకు. So coming to <clears throat> next registration process అనేది ఏడో తారీఖు నుంచి అంటే సోమవారం నుంచి మనకి పదహారో తారీఖు వరకు ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ కూడా ఎలా ఉంటుందంటే మీరు మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటి అంటే ఇందులో <clears throat> మీరు ఈ వెబ్సైట్ని sets dot A P S C H E dot A P dot G O V dot in ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తే అందులో అడ్మిషన్స్ అని క్లియర్గా కనపడుతుంది. ఆ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు అక్కడ రిజిస్ట్రేషన్ లింక్ అని క్లియర్గా కనపడుతుంది. ఆ రిజిస్ట్రేషన్ లింక్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీ ఎంసెట్ అదే EAPCET hall ticket number వేసి అలాగే డేట్ ఆఫ్ బర్త్ అక్కడ క్యాప్చా ఉంటుంది పెడితే మీరు అందులోకి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆల్రెడీ మీ డాక్యుమెంట్స్ కనుక వెరిఫై అందులో ఉండుంటే ఆ డాక్యుమెంట్స్ వెరిఫైడ్ అని కనపడుతుంది. లేదా మీకు అక్కడ డాక్యుమెంట్స్ కొన్ని వెరిఫై చేయించడం కోసం అక్కడ అప్లోడ్ చేయమని అడుగుతుంది. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అక్కడ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఏమేమి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలంటే ఇందాక మీకు నేను చెప్పాను, ఆ సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు study certificate, tenth class mark list, అన్ని డాక్యుమెంట్స్ కూడా అందులో ఆన్లైన్లో అప్లోడ్ చేయటమే. అప్లోడ్ చేసేసిన తర్వాత అవి కరెక్ట్గా ఉన్నాయా లేదనేది కొద్దిగా టైం పడుతుంది. అప్లికేషన్స్ అండర్ ప్రాసెస్ అనేది, సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అండర్ ప్రాసెస్ అనేది కనపడుతుంది. అది క్లియర్ అయిపోతే అది వన్ డేలో అవ్వచ్చు, వన్ అవర్లో అవ్వచ్చు, టూ డేస్ పట్టొచ్చు. But as early as possible తొందరగానే అయిపోతే మీరు దాని గురించి కంగారు పడకండి. అన్నీ ఆన్లైన్లోనే అప్లోడ్ చేయాలి. అప్లోడ్ అయిపోయిన తర్వాత డాక్యుమెంట్స్ వెరిఫైడ్ అని వెరీ క్లియర్గా మీకు కనపడుతుంది. డాక్యుమెంట్స్ వెరిఫైడ్ అని కనపడిన తర్వాత మీరు వెంటనే పేమెంట్ ఆప్షన్ అని కనపడుతుంది. ఆ పేమెంట్ ఆప్షన్లోకి వెళ్ళి ఓపెన్ కేటగిరీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వీళ్ళందరూ కూడా పన్నెండు వందల రూపాయలు కట్టాలి మన కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసినందుకు. అలాగే ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ సంబంధించిన వాళ్ళైతే సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ పే చేసిన తర్వాత అయితే ఇక్కడ ఎవరికన్నా డాక్యుమెంట్స్ వెరిఫై కాలేదనుకోండి, అక్కడ మీకు రెడ్ కలర్లో వెరీ క్లియర్గా కనపడుతుంది. అక్కడ వాళ్ళకి ఏదో డౌట్ వచ్చినట్టుగా మళ్ళీ కావాలంటే ఆ డాక్యుమెంట్ అప్లోడ్ రీ అప్లోడ్ అని కనపడితే మళ్ళీ డాక్యుమెంట్ అప్లోడ్ చేయండి. మళ్ళీ డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తే సర్టిఫికేట్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత అది కూడా క్లియర్ అయిపోయి documents verified proceed for payment option చూపిస్తుంది. మీరు డబ్బులు కట్టేసి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. అలా కాకుండా ఇంకా వాళ్ళకి ఏదైనా డౌట్ వచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళాలి. ఎక్కడుంటే హెల్ప్ లైన్ సెంటర్స్ ఏంటి అంటే అందులో కూడా లిస్ట్ ఉంది, చూసుకోండి. అయితే పీడబ్ల్యూడి కానీ, స్పోర్ట్స్ కోటా కానీ, ఎన్సిసి వీళ్ళందరూ కూడాను విజయవాడలో ఉన్న గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీకి వెళ్ళాల్సి ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు వెళ్ళాలి ఏంటి అనేది క్లియర్గా ఇచ్చారు. పన్నెండో తారీఖున ఫస్ట్ ర్యాంక్ నుంచి సిక్స్టీ థౌజండ్ వరకు ర్యాంక్ ఉన్నవాళ్ళు, పదమూడో తారీఖున అరవై వేల నుంచి లక్ష ర్యాంక్ ఉన్నవాళ్ళు, పద్నాలుగో తారీఖున లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు ఇలా క్లియర్గా ఇచ్చారు. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. మనకి డాక్యుమెంట్స్ ఏమేం కావాలి అంటే మళ్ళీ మీకు చెప్తాను. డాక్యుమెంట్స్ ర్యాంక్ కార్డు కావాలి ఖచ్చితంగా. హెల్ప్ లైన్ సెంటర్కి మీరు వెళ్ళేటప్పుడు ఎవరైతే హెల్ప్ లైన్ సెంటర్కి వెళుతున్నారో వాళ్ళకి చెప్తున్నాను ఇది. వెళ్ళేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు ఖచ్చితంగా రెండు సెట్లు జిరాక్స్ తీసుకెళ్ళాలి. ఆల్రెడీ ఆన్లైన్లో వెరిఫై అయిపోయిన వాళ్ళకి ఏ ఇబ్బంది లేదు, గొడవ లేదు. ఆన్లైన్లో వెరిఫై కాని వాళ్ళు ఎవరికైనా కాకపోతే వాళ్ళు, అలాగే ఈ ఎన్సిసి స్పోర్ట్స్ క్యాప్ సర్టిఫికేట్ ఉన్నవాళ్ళు ర్యాంక్ కార్డు తీసుకెళ్ళాలి, హాల్ టికెట్ తీసుకెళ్ళాలి, ఎంసెట్ హాల్ టికెట్, అలాగే tenth class mark list, intermediate mark list తీసుకెళ్ళాలి, మీ టీసీ తీసుకెళ్ళాలి, సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు స్టడీ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి లోకల్ సంబంధించింది. మీకు ఏదైనా కేటగిరీ ఈడబ్ల్యూఎస్ ఉంటే ఈడబ్ల్యూఎస్, ఎస్సీ ఎస్టీ అయితే అవి, పీడబ్ల్యూడి అయితే పీడబ్ల్యూడికి సంబంధించిన కేటగిరీ సర్టిఫికేట్ తీసుకొని, ఇన్కమ్ సర్టిఫికేట్లు అవన్నీ తీసుకొని హెల్ప్ లైన్ సెంటర్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఆయా డేట్లో వెళ్ళిన తర్వాత మాత్రమే మీకు అక్కడ సర్టిఫికేట్స్ అప్లోడ్ చే చేసే చేస్తారు వాళ్ళు ఆన్లైన్లో. అప్పుడు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటానికైతే టైం ఉంది. సో వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు ఇచ్చుకోవచ్చు ఏంటి ఆ డీటెయిల్స్ అన్ని మనం మాట్లాడదాం.
వెబ్ ఆప్షన్స్ని పదమూడో తారీఖు నుంచి, అంటే నెక్స్ట్ ఆదివారం నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు, అంటే దాదాపుగా ఆరు రోజులు టైం ఇచ్చారు. పదమూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు ఆదివారం వరకు టైం ఇచ్చారు. పంతొమ్మిదో తారీఖు ఆ పెట్టుకున్న వెబ్ ఆప్షన్స్లో ఏమైనా చేంజెస్ చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు రాత్రి పది గంటల వరకు. అంటే మ్యాక్సిమం పదమూడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు మాత్రమే మీకైతే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవటానికి అయితే టైం అయితే ఉంది. వెబ్ ఆప్షన్స్ వీలైనన్ని ఎక్కువ పెట్టుకోండి. లాస్ట్ ఇయర్ డేటా కూడా ఇందాక నేను చూపించిన అఫీషియల్ వెబ్సైట్లోనే ఉంది, చెక్ చేసుకోండి. సో కమింగ్ టు సీట్ ఎప్పుడు అలాట్ చేస్తారు అంటే మనకి ఇరవై రెండో తారీఖు సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. మీ మొబైల్ ఫోన్కి మెసేజ్ అయితే వచ్చేస్తుంది. లేదా ఇందాక నేను చూపించినట్టు అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో సెట్స్ డాట్ ఏపీఎస్సిహెచ్ డాట్ ఆ వెబ్సైట్లోనే మీ హాల్ టికెట్ నెంబర్ టైప్ చేస్తే మీకు ఎక్కడ సీట్ కేటాయించారనేది వచ్చేస్తుంది. ఆ వచ్చినటువంటి స్టూడెంట్స్ సెల్ఫ్ రిపోర్ట్, ఇందులో రెండు రకాలుగా ఉంటాయి. రిపోర్ట్ అనేది ఆన్లైన్లో రిపోర్ట్ చేయాలి, కాలేజీకి కూడా కంపల్సరీగా వెళ్ళాలి అనేటువంటి రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టారు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఈఏపీ సెట్ వాళ్ళు. సో తప్పనిసరిగా కాలేజీలో రిపోర్ట్ చేయాలి. ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు లోపల ఖచ్చితంగా మీరు కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. మేము మీ కాలేజీలో జాయిన్ అవుతున్నాం. ఫీజు కూడా ఆన్లైన్లో కట్టాల్సిందే, కట్టి కాలేజీకి వెళ్ళాలి, లేదా ఆ కాలేజీకి వెళ్ళి కూడా కట్టచ్చు. ఎంత ఫీజు కట్టాలి ఏంటంటే ఒక్కొక్క కాలేజీకి ఒక్కొక్క ఫీజు ఉంటుంది కాబట్టి ఏ కాలేజీలో సీట్ వచ్చిందో ఆ కాలేజీకి సంబంధించిన ఫీజు ఆన్లైన్లో కట్టమంటే ఆన్లైన్లో, అది ఫిజికల్ రిపోర్ట్ అని ఉంటుంది. అది ఆన్లైన్లో ఉంటే ఆన్లైన్లో డబ్బులు కట్టేయాలి. కాలేజీకి మన సర్టిఫికేట్స్ అవన్నీ తీసుకెళ్ళి వెరిఫై చేయించాలి. అయితే ఇక్కడ చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే మరి నాకు సీసాబ్ ఉంది కదా, లేకపోతే ఇంకేదైనా ఉంది కదా ఆలోచిస్తానంటే సర్టిఫికేట్ వాళ్ళు అప్పుడే తీసుకోరు, తొందరపడి ఇవ్వకండి. మేము సీసాబ్ చూసి ఇస్తామనే ఏదో చెప్పండి, వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. టీసీ మోస్ట్ ఇంపార్టెంట్, అది ఇవ్వకండి. మిగతా సర్టిఫికేట్ తీసేసుకోవచ్చు ఎప్పుడైనా, కానీ టీసీ మళ్ళీ వన్స్ వాళ్ళు పెట్టేశారంటే అది ఇబ్బంది అవుతుంది కొద్దిగా. కాబట్టి మీరు సర్టిఫికేట్స్ ఇవ్వకుండా వస్తామని వరకు చెప్పండి. సర్టిఫికేట్స్ వరకు జిరాక్స్ ఇచ్చి ఆపుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కాంట్ బట్ సిచ్యువేషన్ ఉంటే అప్పుడు ఆలోచిద్దాం. సో ఇది ఓవరాల్గా ఎంసెట్కి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ ఈఏపీ సెట్కి సంబంధించిన డేట్స్ అయితే సోమవారం నుంచి అంటే ఏడో తారీఖు జూలై నుంచి పదహారో తారీఖు జూలై వరకు మీరు ఆన్లైన్లోనే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో వెరిఫికేషన్ అయిపోతే వెరిఫైడ్ అని చూపిస్తుంది. అప్పుడు డబ్బులు పన్నెండు వందల రూపాయలు కట్టి పదమూడో తారీఖు నుంచి మీరు పద్దెనిమిదో తారీఖు వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. తర్వాత వెబ్ ఆప్షన్స్లో ఏమైనా చేంజెస్ ఉంటే మార్చుకోవడానికి పంతొమ్మిదో తారీఖు టైం ఇచ్చారు. పంతొమ్మిదో తారీఖు రాత్రి పది గంటల కల్లా ఆప్షన్స్ అన్ని ఫ్రీజ్ అయిపోతాయి. కావాలంటే మీరు సేవ్ చేసుకుని ప్రింట్ తీసుకుని దగ్గర పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇరవై రెండో తారీఖు సీట్ అలాట్మెంట్ అయితే జరుగుతుంది. కాలేజీకి ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు లోపల ఆన్లైన్లో కాలేజీ ఫీజులు కట్టి మళ్ళీ కాలేజీకి అఫీషియల్గా ఫిజికల్గా మీరు వెళ్ళాల్సిందే. ఇది వాళ్ళు చెప్పిన మాట. ఆన్లైన్లో డబ్బులు కట్టాలి, ఆన్లైన్లో రిపోర్ట్ చేయాలి వస్తున్నామని, కాలేజీకి కూడా వెళ్ళాలి. క్లాసులు నాలుగో తారీఖు నుంచి. ఇది ప్రస్తుతానికి ఉన్న షెడ్యూల్ అయితే వివరాలు అయితే. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే మన లైవ్కి వచ్చినప్పుడు డిస్కస్ చేద్దాం. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.